అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి. వినడానికి కొంచెం కొత్తగా ఉంది పేరు. టెంపుల్ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ సొసైటీలో డబ్బులు ఉంటే చాలు అన్ని ఐశ్వర్యాలు అనుభవించినట్టే అనే ఎక్కువగా ఫీల్ అవుతారు. కానీ అష్టలక్ష్ములు అన్ని ఐశ్వర్యాలు ఉన్నప్పుడే మన జీవితం అనేది సార్థకమవుతుంది. అష్టలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం రండి. మేమొక్కటే చూస్తే సరిపోదు, నా ఎక్స్టెండెడ్ యూట్యూబ్ ఫ్యామిలీ అంతా చూడాలని నేను ఇక్కడ క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను. అష్టలక్ష్ముల్లో ఆదిలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి లాగా అష్టలక్ష్ములు ఎనిమిది లక్ష్మీదేవుల టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వెంకటేశ్వర స్వామి మిడిల్లో ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి చుట్టూ ఎనిమిది టెంపుల్స్ పెట్టారు. రండి అందరం కలిసి ఐశ్వర్య వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. గోవిందా అని కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.